జై గురుదత్త. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని విషయాలు. ముఖ్యంగా ఇంతటి మహనీయుడికి జన్మనిచ్చిన ఆంజనేయ మాతమ్మ గారికి మా హృదయపూర్వక పాదాభివందనాలు. అమ్మ, మీరు అంజనీమాత కాదు, సాక్షాత్తు అనసూయామాత. దత్తానుగ్రహంతో మీ బిడ్డ ఇక్కడ నాయకుడిగా పోటీ చేస్తున్నాడు. నూటికి నూరు శాతము దత్తానుగ్రహాన్ని పొందారు మీ బిడ్డ. దత్తానుసారమే, దత్త ఆజ్ఞానుసారమే ఈ పిఠాపురంలో పోటీ చేయడం జరుగుతుంది. ఎన్నో కోట్ల జన్మల పుణ్యఫలం ఉంటేనే కానీ దత్తానుగ్రహం అందరికీ రాదమ్మా. అటువంటి పుత్రుడికి జన్మనిచ్చావు తల్లి, మీకు మరొకసారి ధన్యవాదాలు తల్లి. మీరు మా దృష్టిలో అంజనీమాత కాదు, సాక్షాత్తు అనసూయామాత. అనసూయామాతకు కూడా ముగ్గురు కుమారులే. శివాంశలో దూర్వాస మహర్షి, బ్రహ్మగారి అంశలో చంద్రుడు, విష్ణు అంశలో దత్తాత్రేయుడు, ముగ్గురు కొడుకులు జన్మించారు తల్లి అనసూయామాతకి. అటువంటి త్రిమూర్తులు లాంటి ముగ్గురు కొడుకులకి జన్మనిచ్చారు మీరు కూడా. కనుక మీరు మాకు అనసూయామాత. అటువంటి పుత్రుడికి జన్మనిచ్చినందుకు మీ జన్మ ధన్యము, మీ వంశము ధన్యము. శ్రీ దత్త అనుగ్రహంతో మీరు మీ కుటుంబం కూడా ఇప్పుడు కూడా ఆయన ఆశీస్సులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ దత్త అనుగ్రహ ప్రాప్తిరస్తు మీకు మీ కుటుంబానికి. తప్పకుండా మీ బిడ్డడు విజయం సాధిస్తాడు, మీ ముఖంలో ఆనందాన్ని చూస్తాడు, మీ కుటుంబం అంతా ఆనందించే రోజు త్వరలో ఉంది.
నాకు కూడా ముద్దు పెట్టు. ఎందుకు నుంచున్నారు? కూర్చోండి.
జై గురుదత్త, జై శ్రీరామ్, జై పవన్.
ఇప్పుడు పెట్టు.